అయ్యప్ప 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 దీక్ష అంటే ఎన్నో జన్మల సుకృతం.
మళ్ళీ ఒకసారి.
మనం ఈరోజు మాలధారణ చేసుకోవడం. మేము అంటే ఏకభుక్తం భూతల శయనం శీతల స్నానం. ఏకభుక్తం అంటే ఒకసారి మాత్రమే భోజనం చేయాలి స్వామి. ఒక పూట అల్పాహారం చేస్తాము స్వామి. ఈ దీక్షలో పరమార్థం చాలా ముఖ్యమైన విషయం గురుస్వాములారా, మీరు ఆలోచించండి. ఈరోజు ఉదయం పూట ఎక్కడికి వెళ్ళినా స్వాములు రోడ్ల పైన టిఫిన్లు చేస్తున్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్ ఒక్కసారి మీరు ఆలోచించండి. మనము అంతకుముందు దీక్ష చేసేటప్పుడు ఒక ayyappa swamy ఇలా వస్తుందంటే రోడ్డు పైన మహిళలు కానీ ఎవరు కానీ రోడ్డు పక్కకు జరిగి మనకు మర్యాద ఇచ్చేవారు. మనలో అయ్యప్పని చూస్తున్నారు. ఏకభుక్తం అంటే మితాహారం చాలా ఇంపార్టెంట్ విషయం. ఈరోజు ఎంతవరకు కరెక్ట్ రోడ్ల పైన టిఫిన్లు చేయడము ఎంతవరకు కరెక్ట్ అయ్యప్ప గురుస్వాములారా? ఒక్కటి ఈ దీక్షలో అయ్యప్ప స్వాములు అందరికీ చెప్తున్నా, మీరు ఎంత కఠినంగా దీక్ష చేస్తే మీ మీ కుటుంబాలు మీ భవిష్యత్తు అంత బాగుంటుంది. ఎందుకంటే ప్రతి ఇంట్లో ఆర్థిక పరిస్థితి బాగాలేదు, ఆరోగ్య పరిస్థితి బాగాలేదు. ఇలాంటివన్నీ వదిలేసి 41 రోజు కఠినంగా దీక్ష చేయాల్సిన స్వాములు ఈరోజు రోడ్ల మీద అల్పాహారాలు టిఫిన్లు చేస్తున్నారు ఉదయం లేవగానే. మీకు బీపీలు షుగర్లు ఉన్నట్టయితే స్వామి ఒకటే విషయము, మేము 30 ఏళ్లకు పైగా అయ్యప్ప దీక్ష చేస్తున్నాము. ఏ టాబ్లెట్లు ఏ మందులు లేకుండా అయ్యప్ప దీక్ష అనేది అంత పరిపూర్ణంగా మందులు లేకుండా కూడా దీక్షలు చేసిన వాళ్ళు ఉన్నారు. నిజంగా మీకు అలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నట్లయితే మీ ఇంట్లో అల్పాహారం చేసుకొని తినండి, ఒక గ్లాస్ పాలు తాగండి, 2 అరటి పండ్లు తినండి. అంతేగాని రోడ్ల పైన టిఫిన్లు చేసి ఒక మాల మీద ఒక స్వామి తప్పు చేస్తే ఆయన పేరుతో ఎవరు అనరు. ఒక అయ్యప్ప చూడు రోడ్ల పైన టిఫిన్లు చేస్తుండు, ఒక అయ్యప్ప చూడు క్రమశిక్షణగా లేడని చెప్పి ఎంతో మంది అయ్యప్పలు నిస్వార్థంగా భక్తితో చేస్తున్న ఎంతో మంది అయ్యప్పలు బాధపడుతున్నారు. కాబట్టి దయచేసి అయ్యప్ప స్వాములారా, మీరు ఎవరైనా అలా చేస్తుంటే వాళ్ళకు అయ్యప్ప తత్వం చెప్పండి, దయచేసి అలా చేయొద్దని చెప్పి మరీ మరీ మీరు అందరు చెప్పి మీరు సత్ఫలితాన్ని పొందాలంటే ఈ అయ్యప్ప దీక్షలో కోరుకున్న వారికి కోరినంత, కోరని వారికి కొండంత ఓ క్రమశిక్షణ కలిగిన అయ్యప్ప స్వామిగా మనం దీక్ష చేద్దాం. ఈ వీడియో అందరికి కూడా షేర్ చేసి మనం ఎవరైనా టిఫిన్లు చేస్తున్నట్టయితే దయచేసి దాన్ని అవాయిడ్ చేయండి. లేదు మీకు ఇబ్బందులు ఉన్నట్టయితే మీ ఇంట్లో అల్పాహారం చేసుకొని కానీ రోడ్ల పైన టిఫిన్లు చేయకండి స్వామి. స్వామి స్వామి సర్వమంగళదాయకనే.